హైదరాబాద్ లో మరొక కొత్త ఫ్లైఓవర్ పూర్తి అయింది. ఎట్టకేలకు ఓల్డ్ సిటీలో ట్రాఫిక్ కష్టాలు తీరనున్నాయి. చివరి దశ పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధంగా అవుతుంది ఆరాంఘర్ ఫ్లైఓవర్. మరి దీనిపై ఒక రిపోర్ట్ చూసేద్దామా?
భాగ్యనగరంలో పెరుగుతున్న జనాభాతో పాటు వాహనాలు కూడా పెరుగుతున్నాయి. కోటికి పైగా జనాభా ఉన్న హైదరాబాద్ మహానగరానికి రోడ్డుపై పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ తీరని సమస్యగా మారింది. ప్రతిరోజు ఉదయం నుంచి రాత్రి వరకు లక్షల వాహనాలు రోడ్లపైకి వస్తున్నాయి. ఉదయం సమయంలో స్కూళ్లు, ఆఫీసులకు వెళ్లేవారు మరింతగా ఈ సమస్యను ఎదుర్కోవాల్సి వస్తోంది. ఈ ట్రాఫిక్ సమస్యకు ఫ్లైఓవర్స్ ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. దానిలోనే భాగంగా అత్యంత రద్దీగా ఉండే ఓల్డ్ సిటీలోని నెహ్రూ జూ పార్క్ నుంచి ఆరంగర్ మార్గంలో కొత్త ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయింది. సుమారు రెండు సంవత్సరాల పాటు నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు నిర్మించిన ఆరంగర్ ఫ్లైఓవర్ చివరి దశ పనులు పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల అంచనా వ్యయంతో ప్రారంభమైనటువంటి ఆరంగర్ ఫ్లైఓవర్ ఏడు వందల ముప్పై ఆరు కోట్లతో నిర్మాణం పూర్తి చేసుకుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల అతిపెద్ద ఫ్లైఓవర్గా గుర్తింపు పొందింది. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించిన పీవీ ఎక్స్ప్రెస్తో పోలిస్తే అతిపెద్ద రెండవ ఫ్లైఓవర్గా గుర్తింపు దక్కించుకుంది. త్వరలోనే ఇది ప్రారంభం కానున్న సందర్భంగా మధ్యలో పలు జంక్షన్ల నుంచి ట్రాఫిక్ను తప్పించుకోవచ్చని ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ ప్రారంభం తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్లేవారు, మహబూబ్ నగర్ బెంగళూరు హైవే, కర్నూలు వైపు వెళ్లే వారికి ట్రాఫిక్ రద్దీ లేకుండా ప్రయాణం సులువుగా మారనుంది. అలాగే జూ పార్క్ సందర్శకులకు కూడా ఈ ఫ్లైఓవర్ ఉపయోగకరంగా మారనుంది.